ఉపరాష్ట్రపతి దన్‌ఖడ్ ఎందుకు రాజీనామా చేశారు? నిజంగానే ఆయన ఆరోగ్యం బాగాలేక రాజీనామా చేశారా, లేకపోతే మోడీ షాలు ఆయనతో రాజీనామా చేయించారా? దేశవ్యాప్తంగా ఇదే హాట్ టాపిక్ నడుస్తుంది. అసలు ఎందుకు రాజీనామా చేశారు అనే విషయాల్ని కొంత పక్కన పెట్టి ఎవరికి అవకాశం వస్తుంది అనే దాని మీద తెలుగు మీడియా అయితే అసలు ఇష్టం వచ్చినట్టు కథలు లేస్తుంది. లాస్ట్కు ఈటల రాజేందర్ కూడా ఉపరాష్ట్రపతి ఎందుకు అవ్వకూడదు, ఆయనకు అవకాశం వస్తుందని ఒకళ్ళు ఒక వార్తలు చేస్తే, ఇంకొకళ్ళు చంద్రబాబు నాయుడిని అక్కడ ఉపరాష్ట్రపతిగా తీసుకుంటారు అనే ఒక వాదన ఒకటి రాస్తాడు. కాదు కాదు బండారు దత్తాత్రేయ ఉపరాష్ట్రపతి అవుతారు అని, కాదు చిరంజీవి ఉపరాష్ట్రపతి అవుతారని. అసలు ఎవరికి అవకాశం ఉంది అనే విషయాన్ని కనుక మనం కనుక చూసుకున్నట్లయితే బీహార్ ఎన్నికల్లో నితీష్ కుమార్ పైన బాగా వ్యతిరేకత ఉంది. ఈ నేపథ్యంలో భారతీయ జనతా పార్టీ చాలా ప్రతిష్టాత్మకంగా అక్కడ గెలుపును తీసుకుంది కాబట్టి కరడుకట్టిన బీజేపీ వ్యక్తికి అక్కడ సీఎంగా ఇచ్చి నితీష్ని ఉపరాష్ట్రపతిగా ఇవ్వాలి అన్న ఒక ఆలోచన నడుస్తుందన్న ప్రచారం అయితే జరుగుతుంది. ఇవ్వచ్చు, అలా జరగవచ్చు. ఇక బండారు దత్తాత్రేయ చెప్పారు, ఆయన కూడా తెలుసు టోటల్గా ఇక నాకు పొలిటికల్గా ఎండ్ కార్డు పడింది, అందుకే ఆయన ఒక డైలాగ్ అన్నారు, ఇంకా నేను ప్రజాసేవలో సాంస్కృతిక కార్యక్రమాల్లో బిజీ అవుతానని, అందుకే ఆయన చెప్పారు. కాబట్టి ఆయన కూడా అవకాశం దొరక్కపోవచ్చు. చంద్రబాబు నాయుడు విషయం కనుక మనం మాట్లాడుకుంటే చంద్రబాబు నాయుడు ఆల్రెడీ వెంకయ్య నాయుడు ఉపరాష్ట్రపతి చేశారు కాబట్టి ఈయన ఆ పదవి ఆశించడు. డైరెక్ట్గా ఒకవేళ ఆయనకి ఇష్టం ఉంటే రాష్ట్రపతి పదవిని ఆశిస్తాడు. ఒకవేళ ఆయన పక్కకు తొలగితే అక్కడ ఎవరిని సీఎం చేస్తారు అనే దాని మీద ఒకవేళ పవన్ కళ్యాణ్ ఉన్నారు, అక్కడ పవన్ కళ్యాణ్తో తలనొప్పి ఉంటుంది, బీజేపీ పవన్ కళ్యాణ్కు అండగా ఉంది. పవన్ కళ్యాణ్ సీఎం అయితే ఇంకా పొలిటికల్గా లోకేష్ కెరియర్ ఖతం అవుతుంది. కాబట్టి అలాంటి డెసిషన్ను చంద్రబాబు నాయుడు కూడా తీసుకోకపోవచ్చు. ఇక మనం చూసుకున్నట్లయితే శశి థరూర్ పేరు బాగా వినిపిస్తుంది. ఆయన కాంగ్రెస్ పార్టీతో దూరంగా జరుగుతున్నారు. ఆయన బాటలోనే చాలామంది కాంగ్రెస్ నేతలు కూడా వెళ్ళే అవకాశం ఉంది. ఆయనకు మంచి లాంగ్వేజ్ ఉంది, ప్రొసీడింగ్స్ తెలుసు కాబట్టి ఆయనకు ఇచ్చే అవకాశం ఉందా అంటే ఉండొచ్చు. ఖచ్చితంగా ఆయన దానికి పూర్తిగా అర్హత ఉన్న వ్యక్తిగా మనం చెప్పుకోవచ్చు. ఇక మెగాస్టార్ చిరంజీవి గురించి మాట్లాడుకుంటే అక్కడ అది ఉపరాష్ట్రపతి అంటే కేవలం అది రాష్ట్రపతి లాంటి పదవి కాదు, రాజ్యసభను మేనేజ్ చేయాల్సి ఉంటుంది. సభను మేనేజ్ చేయాలంటే ఒక హాఫ్ అన్ అవర్ చూస్తేనే టీవీలో అందరికీ బీపీ పెరిగిద్ది. అంత కంట్రోల్ చేయాలంటే రెండు భాషల్లో పట్టుత్వం ఉండాలి. హిందీ, ఇంగ్లీష్ భాషలో పట్టుత్వం ఉండాలి, ప్రొసీడింగ్స్ అన్నీ తెలిసి ఉండాలి. కాబట్టి చిరంజీవి లాంటి మీడియేటర్ని ఇచ్చే అవకాశం ఖచ్చితంగా లేదని చెప్పవచ్చు. బీజేపీ కూడా తన ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ ఉన్న, అంటే చాలా కీలకమైన పదవి కాబట్టి ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వ్యక్తిని ఎంచుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి చిరంజీవి కూడా ఎట్టి పరిస్థితుల్లో ఇచ్చే అవకాశం లేదని మనం మాట్లాడుకోవచ్చు. ఇక పొలిటికల్గా రాజ్నాథ్ సింగ్ పేరు, నితిన్ గడ్కరీ పేరు బాగా వినిపిస్తుంది. ఏమో వాళ్ళు ఈ పదవికి 100% వాళ్ళు అర్హులే అని చెప్పవచ్చు. అయితే వాళ్ళు తీసుకుంటారా? ఒక డిస్కస్ అవుతుంది, రేపు సెప్టెంబర్లో ప్రధానమంత్రిని మారుస్తారు అన్న చర్చ జరుగుతున్న నేపథ్యంలో కీలకంగా ఉన్న ప్రధాని పదవి కీలకంగా పోటీ పడుతున్న నితిన్ గడ్కరీ, రాజ్నాథ్ సింగ్ లాంటి వ్యక్తులు ఉపరాష్ట్ర పదవికి వెళ్ళి డమ్మీ అయిపోతారా, లేకపోతే ఎలాంటి నిర్ణయం అంటే బీజేపీలో ఏమైనా జరగవచ్చు. వాళ్ళ ఇద్దరి పేర్లు కూడా వినిపిస్తున్నాయి. అలాగే కేరళ గవర్నర్ ఆరిఫ్ మొహమ్మద్ ఖాన్, అలాగే గులాం నబీ పేరు కూడా వినిపిస్తుంది. వీళ్ళిద్దరిలో గులాం నబీ ఆజాద్కి ఇచ్చే అవకాశం ఉంది ఒకవేళ భారతీయ జనతా పార్టీ అనుకుంటే. ఆయన కేంద్ర మంత్రిగా, అలాగే అన్ని రాష్ట్రాల్లో ఉన్న నేతలతో సన్నిహిత సంబంధాలు ఉన్నాయి, మొత్తం ఈ పార్లమెంట్కు సంబంధించిన ప్రొసీడింగ్స్ తెలుసు కాబట్టి ఆయన కూడా సభను చాలా ఈజీగా మెయింటెనెన్స్ చేస్తారు. కాబట్టి ఈ రెండు పేర్లలో ఒకవేళ ఇస్తే గులాం నబీ ఆజాద్కే అవకాశం ఉండవచ్చు ఒకవేళ ఆ పార్టీ కనుక డెసిషన్ తీసుకుంటే. అయితే అసలు ఎందుకు ఈ రాజీనామా చేశారు? నిజంగా ఆరోగ్య కారణాలతోనా, లేకపోతే బీజేపీలో ఉన్న అమిత్ షా మోడీతో సరిపడకనా అంటే అందులో లేదు. మనం చూసినట్లయితే ధన్ఖడ్ అనే ఇతను చాలా అగ్రెసివ్గా, ఈయన స్వతహాగా చాలా పార్టీలు మారి వచ్చారు. ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ లేకపోయినప్పటికీ తాను చాలా కరడు కట్టిన హిందుత్వవాది అని నిరూపించుకోవడానికి తెగ తపన పడిపోయినట్టు మనకు చాలా ఆయన స్టేట్మెంట్స్ని బట్టి తెలుస్తుంది. ఎంతసేపటికి తాను మంచి మార్కులు పొందాలని చాలా అగ్రెసివ్గా లిమిట్స్ క్రాస్ చేసి కూడా మాట్లాడుతూ మోడీ దృష్టిలో మంచి మార్కులు వేయించుకోవాలన్న తపన పడే వ్యక్తి ఇలా ఎందుకు నిర్ణయం తీసుకున్నారు అంటే దీని వెనుక మోడీ అమిత్ షాల వ్యూహమే ఉంటుంది. వాళ్ళ వ్యూహం అనేది అంత ఈజీగా బయట తెలియదు. అయితే త్వరలోనే అసలు దాని వెనుక రీజన్ ఏంటి అనేది త్వరలోనే బయటకు వచ్చే అవకాశం మనకు అర్థమవుతుంది.